Adoni YSR Congress పార్టీకి భారీ షాక్ తగిలింది. కూటమి నాయకులు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉద్రిక్తం తెర నవదోని అధ్యక్షురాలు దానమ్మ, వైఎస్ఆర్ కాంగ్రెస్ Adoni ఎంపీపీ దానమ్మ వైఎస్ఆర్సీపీ సభ్యులు పెట్టిన అవిశ్వాస తీర్మానం కోసం లేకపోవడంతో అవిశ్వాస తీర్మానం వాయిదా పడింది.
డేట్ చెప్పినారు. డేట్ ఏం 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 లేదు సార్, ఇది
సంఖ్యాబలం లేక సార్ సార్ పక్కకు రా సార్, నువ్వు అడ్డం పెడితే ఎట్లా?
సంఖ్య అదేం లేదు, అదేం కాదు. తదుపరి కార్యక్రమం తర్వాత చెప్తామన్నారు అంతే. ఇంకేం ఏమి ఇది కాల పోస్ట్పోన్ చేసినారు. డేట్ చెప్పి మేము మళ్ళీ ఇంకొకసారి పిలిపిస్తామన్నారు.
ఇంకోసారి పెడతారండి. ఎంత ఉంది సంఖ్య ఇప్పుడు లోపల?
అవన్నీ వద్దురా ప్రకటిస్తామని చెప్పినారు అంతే, ఇంకేం లేదు. నెక్స్ట్ డేట్ చెప్తామన్నారు, మరి మీరు పిలిపిస్తామని చెప్పినారు అంతే.
మీ సంఖ్యాబలం ఎంతనా?
సంఖ్యాబలం ఏం లేదు, మా అదేం చెప్పలే సార్.
ఈరోజు ఎంతమంది పోయినాం మనం?
26 తీసుకున్నారు, 23 తీసుకున్నారు సార్.
ఎంతమంది పోయినారు?
మేము 16 మంది ఉన్నాం.
వాళ్ళ లెక్క కౌంటింగ్ 26, 23 వాళ్ళ లెక్కలో.
వాళ్ళు చెప్పేది ప్రకారము ఎలక్షన్ జరగని కూడా చెప్తున్నారు. 29 చెప్తున్నారు సార్ వాళ్ళు.
ఓకే, అన్ని మొత్తము అవునా, అవి కూడా చెప్తున్నారు.
మొత్తం జరగలేదు కదా, అవి కూడా చెప్తున్నారు.
ఓకే,
మా లైవ్ మేము 23కి చెప్పినాము, ఆ సారు ఓకే అని కొద్దిగా చెప్పినాడు. మేము తదుపరి కార్యక్రమం మేము
అంటే ఇద్దరు చర్చల మాత్రం వాయిదా పడింది ఇప్పుడు.
వాయిదా పడింది అంతే. కానీ మాకు ఆ రూల్ ప్రకారం 23 ప్రకారం మాకు చెల్లుతుందని మేము కూడా అంతే నేను కనుక్కొని చెప్తా ఉన్నాడు సార్, అంతే, ఇంకేం లే
మీకు సంఖ్యాబలం ఉంది.
మరి ఎంపీటీసీ కిడ్నాప్ దాని గురించి ఏమి చెప్తారు?
అంతే. 16 మంది హాజరైనాం.
ఈరోజు అవిశ్వాస తీర్మానానికి ఎంతమంది హాజరయ్యారు? ఏం ఆఫీసులో లోపల ఏం జరిగింది?
అవిశ్వాస తీర్మానానికి 16 మంది మేము హాజరైనాము.
ఎంతమంది ఉండాలి, ఎంతమంది వచ్చారన్న?
వాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పలే. టోటల్గా వాళ్ళు 29కి వాళ్ళు చెప్పినారు. మేము అబ్జెక్షన్ చేసినాము. 29 కాదు సార్, లైవ్గా 23 ఉన్నాము, 23కి క్యాల్కులేట్ చేయండి అని చెప్పినారు. ఆ ప్రకారం మేము కోర్టు ప్రకారం మేము కోర్టు ఏముంది మేము ఇచ్చినాం సార్కి, దాన్ని మేము చదువుకొని మేము సారు మీకు చెప్తాం తర్వాత అన్నారు అంతే.
అంటే వాయిదా వేసినారా మళ్ళీ?
వాయిదా
అయితే మెమోరాండం ఇచ్చింది 18 మంది కదా మీరు ఇచ్చింది సబ్ కలెక్టర్కి.
రెండో తారీఖు
అవిశ్వాస తీర్మానానికి 18 మంది ఇచ్చింది కదా.
సార్ వాళ్ళు ఇద్దరు ఏమి అనారోగ్య కారణం వల్ల రాకుండా ఉండారేమో కానీ
కూటమి నాయకులు ఏదో కిడ్నాప్ చేసి ఒకరిని చేసినారని చెప్పేసి
సార్ మాకు తెలియదు సార్, మాకు తెలీదు, మాకు తెలియదు
అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఫిర్యాదు చేశారు కదా సార్.
నిన్న వాళ్ళ భార్య కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేసినారు కదా
ఇప్పుడు మీ ఫిర్యాదు స్టేషన్లో ఫిర్యాదు చేశారు కదా కిడ్నాప్ చేసినారని.
సార్.
4 స్టేషన్లో.
ఉండదు వస్తుంది అని వద్దురా, ఏదో ఒక విషయం మాట్లాడుకుంటారు. సార్ 20 మందిలో 4 మందిని వాళ్ళు కిడ్నాప్ చేసినారు, అయిపోయినా 16 మంది ఉన్నాం సార్.
వాళ్ళంటే ఎవరు కిడ్నాప్ చేసిన వాళ్ళు
కుటుంబం వాళ్ళు ఇంకేం
చెప్పాలి కదా, ఎవరు పలానా చెప్పండి.
అలా ఒక్క ఎంపీటీసీ కిడ్నాప్ అవడం మీకు ఈ రోజు పరిస్థితి వచ్చింది చెప్పండి.
సార్ కూటమి వాళ్ళు చేశారు, కిడ్నాప్ అయిపోయినాయా సార్? కూటమి వాళ్ళు కిడ్నాప్ చేశారు.
అంటే వాళ్ళు కిడ్నాప్ అయినారా లేకపోతే అమ్ముడు పోయినారా అనేది కూడా
మీడియాతో మాట్లాడేటప్పుడు పక్కగా చెప్పే మీడియా ఉంది, మీడియాతో కరెక్ట్ మాట్లాడు.
అదే మాకే తెలీదు, మాకు తెలియదు సార్. అదే మేము కానీ మనకే ఏముంది,
అంటే ఇప్పుడు వాళ్ళ కొంతమంది
ఏం బాధలే.
తప్పేముంది?
వైసీపీ నాయకులు అమ్ముడు పోయాడని కూడా అంటున్నారు, మరి మీరేమంటారు?
మాకే వాళ్ళ అభిప్రాయం సొంత అభిప్రాయం మాకు తెలియదు సార్.
నిజ నిజాలు వాళ్ళు వచ్చిన తర్వాత తెలుస్తుంది సార్. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు బయట సార్, వాళ్ళు బయట నిజ నిజాలు అంటే బయట వాళ్ళు వచ్చిన తర్వాత తెలుస్తుంది.
వాళ్ళ సొంత అభిప్రాయం
ఇప్పుడు మనం ఎట్లా చెప్తాము?
ఇప్పుడు వాళ్ళ సొంత అభిప్రాయం మాకేం తెలుసు సార్.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇచ్చినారు కంప్లీట్.
మేము 16 మంది ఉన్నాము, 16 మంది మేము ఇప్పుడు వచ్చినాము అంతే. వాళ్ళ సొంత అభిప్రాయం మాకేం తెలియదు.
ఇప్పుడు వాళ్ళ కుటుంబాలు చేసినారా లేకుంటే వీళ్ళు దాక్కున్నారా, ఏదైనా దాబెట్టుకున్నారా ఏమైనా వీళ్ళకి తెలుస్తుంది.
అంతేగాని ఇప్పుడు మేము
రేపు వాళ్ళు బయట పడితే మనకు తెలుస్తుంది.
లేదు, వాళ్ళ భార్య పై కంప్లైంట్ ఇచ్చేది పోలీస్
భార్య
అదే అదే బయటకు విషయం.
స్టేషన్ లో భార్య పిల్లలు బయటికి ఇది.
పిల్లలు కంప్లీట్ ఇచ్చినారు కాబట్టి కూటమి వాళ్ళు కిడ్నాప్ చేసినారని చెప్పినారు. కానీ మనకి మాకు అమ్ముడు పోయినారా కిడ్నాప్ చేసినారా మనకి బయట వాళ్ళు బయట పడితేనే మనకు తెలుస్తుంది.
అమ్ముడు పోయినారనేది మాకు తెలీదు.
అంతవరకు మనకి ఏం తెలుస్తుంది?
వాళ్ళు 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 సొంతంగా వాళ్ళు చెప్తే,
ఇప్పుడు సొంతంగా మేము నిజంగా వాళ్ళు తెలుసులేమట్లా చెప్పడానికి కూడా మనకు రాదు.
వాళ్ళు ఏమన్నా వాళ్ళు చెప్తే సార్
వాళ్ళు బయట పడితే ఆయన
ఇప్పుడు ఫైనల్ గా
తెలుస్తుంది కదా.
వస్తే బయటకు వస్తే మనం ఏమైనా చెప్పగలం.
అధికారులు ఏం చెప్పినారు మీకు?
ఏం లేదు, తదుపరి కార్యక్రమం మాకు డేట్ ఇచ్చి మిమ్మల్ని ఆహ్వానిస్తామని, సభ్యులందరూ రావాలని చెప్తున్నారు అంతే.
మీరు అవిశ్వాస తీర్మానం నెగ్గినారా లేదా?
మరి ఇంకోసారి కూడా అవిశ్వాసం పెడతారా?
ఏం సార్, ఏం నెగ్గేది లేదు, పోస్ట్ మార్టం అంతే, ఇంకేం లే.
ఇప్పుడు పోస్ట్ అయితే మరి ఇంకోసారి అవిశ్వాసానికి ఇట్లే కార్యక్రమం ఉంటుంది సార్.
మేము చెప్తున్నా సార్ మరి కనుక్కో.
అంటే సంఖ్యాబలం ఎంత ఉండాలన్నా నెగ్గాలంటే మీకు సంఖ్యాబలం ఎంత ఉండాలని చెప్పారు అధికారులు.
ఇప్పుడు 23కి 16 మంది ఉండాలని చెప్పినారు. ఈ ప్రకారము వాళ్ళు చెప్పే సారు 29కి క్యాలిక్యులేట్ చేసినారు. వాళ్ళు 29కి లేదు సార్ చెల్లదు కదా, 23 ఎలక్షనే జరగలే, 3 చనిపోయినారు వాళ్ళు లేనందుకు. ఇంకా మేము కూడా ఇంకోటి చెప్పిన, జనరల్ బాడీ మీటింగ్ ఉంది కదా, ఆ బాడీ 23 లైవ్ తీసుకున్నారు. ఫోరం 6 ఎట్లా ఉంటే అలాగే మేము వచ్చినాం సార్, ఆ ఫోరం ప్రకారం తీసుకోండి అని చెప్పినాం సార్ వాళ్ళకి. అదే సార్ కూడా మా మాటను విన్నపించుకొని మేము తర్వాత పై అధికారులు మాట్లాడి సంప్రదించి మేము చెప్తాము అన్నారు. మాకు
మీ పేరు సార్?
ఎన్ నరేంద్ర రెడ్డి, ఎంపీటీసీ నాగనాథ్.
అడే పిలుస్తా చూడండి.